అన్నదాతలందరికీ నమస్కారము. తెలంగాణలో ఉన్నటువంటి అన్నదాతలందరి ఆశ డిసెంబర్ 9 పైనే ఉంది. ఎందుకు డిసెంబర్ 9 పైనే ఉందంటే, డిసెంబర్ 9న రాష్ట్ర క్యాబినెట్ అయితే సమావేశం అయ్యి కీలక అంశాలను అయితే చర్చించనుంది. అందులో అతి ముఖ్యమైనది తెలంగాణలో ఎప్పుడెప్పుడు అని అన్నదాతలు ఎదురుచూస్తున్నటువంటి పథకము రైతు భరోసా. రైతు భరోసా పైన అయితే డిసెంబర్ 9న ఒక కీలక ప్రకటన రానుందని చెప్పేసి అన్నదాతలు అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. డిసెంబర్ 9న క్యాబినెట్ సమావేశం ఉంది. ఆ సమావేశంలో ఏదైతే మేము సబ్ కమిటీని వేసామో భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో, ఆ సబ్ కమిటీ నివేదికను తెప్పించుకొని దానిపైన చర్చించి ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా ఇస్తే బాగుంటుంది, అదేవిధంగా రెండు రెండు సీజన్లకు సంబంధించినటువంటి అమౌంటా, ఒక సీజన్కి సంబంధించినటువంటి అమౌంటా అనే దాని గురించి అయితే చర్చించి ఒక నిర్ణయాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించనుంది. అదేవిధంగా ఇప్పటికే 2 లక్షల వరకు ఉన్నటువంటి రుణమాఫీ ప్రక్రియ అయిపోయిందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాకపోతే నిన్న మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అయితే ఇంకా ఎవరికైతే 2 లక్షల లోపు రుణమాఫీ కానటువంటి వాళ్ళు ఉన్నారో వారైతే మా యొక్క ఎమ్మెల్యే ఆఫీస్కి వచ్చి చెప్పండి, తప్పకుండా వారికైతే 2 లక్షల లోపు రుణమాఫీని అయితే చేస్తాము. అదేవిధంగా 2 లక్షల పైన రుణమాఫీ గురించి కూడా క్యాబినెట్ సమావేశంలో చర్చించి వారికి కూడా విడతల వారీగా రుణమాఫీ తప్పకుండా చేస్తామని చెప్పేసి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అయితే ప్రకటించడం జరిగింది. అయితే వీటన్నిటిని బేస్ చేసుకుని అయితే అన్నదాతలందరూ అయితే డిసెంబరు 9 కోసం అయితే ఎదురు చూస్తున్నారు. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్నదాతలకు అనుకూలంగా ఆలోచించి రైతు భరోసా రెండు సీజన్లకు సంబంధించినటువంటి అమౌంట్ను అయితే తప్పకుండా అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లో వేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇంకా కూడా 2 లక్షల లోపు రుణమాఫీ కానటువంటి అన్నదాతలు అయితే చాలామంది ఉన్నారు. కాబట్టి తప్పకుండా 2 లక్షల లోపు రుణమాఫీని మరొకసారి, ఇప్పటికే నాలుగు విడతల్లో 2 లక్షల లోపు ఉన్నటువంటి రుణమాఫీని చేశారు. ఇంకొక విడత ఇంకా ఎవరికైతే 2 లక్షల లోపు రుణమాఫీ కాలేదో, చాలామంది అయితే కొంతమంది అధికారులు చేసినటువంటి మిస్టేక్ వల్ల కూడా 2 లక్షల లోపు రుణమాఫీ కానటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక వ్యక్తి మీద ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్కు ఏదైతే ఆధార్ కార్డు లింక్ చేయడం విషయంలోనైతే చాలా పొరపాట్లు జరిగాయి. ఒక వ్యక్తిది ఇంకొక వ్యక్తికి చేయడం వలన అయితే చాలామంది అన్నదాతలు 2 లక్షల లోపు రుణమాఫీని పొందలేకపోయారు. కాబట్టి ఇలాంటి సాంకేతిక కారణాలు అయితే ఇంకా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని ఒక కంట చూసి తప్పకుండా మరొకసారి ఐదో విడత రుణమాఫీని కూడా ప్రవేశపెట్టాలని చెప్పేసి అన్నదాతలు అయితే చాలామంది కోరుకుంటున్నారు. ఇంకా కూడా 2 లక్షల పైన ఉన్నటువంటి అన్నదాతల గురించి అయితే ఎటువంటి ప్రకటన అయితే రాష్ట్ర ప్రభుత్వం చేయలేదు. ఇప్పటికే 2 లక్షల లోపు రుణమాఫీ అయిపోయింది అన్నారు తప్ప మరి 2 లక్షల పైన ఉన్నటువంటి అమౌంట్ గురించి అయితే చెప్పలేదు. చాలా మంది అన్నదాతలు అయితే 2 లక్షల పైన ఉన్నటువంటి అమౌంట్ను కట్టేసుకున్నారు. ఉదాహరణకు 2,50,000, 2,30,000 ఉంటే ఆ పైన ఉన్నటువంటి అమౌంట్ను అయితే వాళ్ళు కట్టేసుకున్నారు. గతంలోనైతే రాష్ట్ర ప్రభుత్వము 2 లక్షల పైన రుణమాఫీని మేము చేస్తాము, ఆ పైన ఉన్నటువంటి మొత్తాన్ని అయితే మీరు బ్యాంకులో కట్టేసుకుంటే మిగతా అమౌంట్ అయితే మేము మాఫీ చేస్తామని చెప్పేసి ప్రకటించడంతో చాలా మంది అన్నదాతలు అయితే అప్పో సప్పో చేసుకొని మిగిలిన అమౌంట్ ఏదైతే పైన అమౌంట్ ఉందో ఆ అమౌంట్ అయితే కట్టేసుకొని 2 లక్షల లోపు రుణమాఫీ కోసం అయితే ఎదురు చూస్తున్నారు.
డిసెంబర్ 9 జరిగేటువంటి
క్యాబినెట్ మీటింగు అన్నదాతలకే కాదు, తెలంగాణలో ఎవరైతే పింఛన్ తీసుకుంటున్నారో వారికి కూడా చాలా ముఖ్యమే. ఎందుకు అంటే గతంలో ఎలక్షన్ సందర్భంలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే 2,000 రూపాయలను అదనంగా కలిపి ఇస్తారని చెప్పేసి ఒక హామీని అయితే ఇవ్వడం జరిగింది. ఉదాహరణకు 2,000 పింఛను ఉంటే దాన్ని 4,000, 4,000 పింఛను 6,000 చేస్తామని చెప్పేసి అయితే హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకైతే పెరిగినటువంటి అమౌంట్ అయితే అకౌంట్లో పడలేదు. ఈ డిసెంబర్ 9న జరిగేటువంటి క్యాబినెట్ భేటీలో అయితే దీని గురించి కూడా ఒక స్పష్టమైనటువంటి నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. వీరితో పాటుగా కౌలు రైతులు మరియు రైతు కూలీల గురించి కూడా ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి తెలంగాణ రైతాంగం అయితే ఎదురు చూస్తుంది. గతంలో ఎలక్షన్ సందర్భంలోనైతే రైతు కూలీలకు మరియు కౌలు రైతులకు కూడా ఆదుకుంటామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే మాట ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే వాళ్ళకు సంవత్సరానికి 12,000 రూపాయలను అయితే అకౌంట్లో జమ చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి దానికి సంబంధించినటువంటి నిర్ణయం కూడా ఈ డిసెంబర్ 9న తీసుకుంటారా అనేటువంటి ఆశతోనైతే అన్నదాతలు ఎదురు చూస్తున్నారు. ఇవన్నిటిని బేస్ చేసుకుని అయితే డిసెంబర్ 9న జరిగేటువంటి క్యాబినెట్ భేటీ చాలా ప్రాధాన్యతనైతే సంతరించుకుంది. ఇది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.